Migraine తరచూ వస్తుంటే యూజువలీ చాలా రేర్గా తరచూ హెడేక్స్ దాన్ని ఇగ్నోర్ కనుక చేసినట్టయితే చాలా రేర్గా migraine స్ట్రోక్ లాగా కూడా మారే ఛాన్సెస్ ఉన్నాయి. సో migraine తరచూ వస్తున్న వాళ్ళకి వాళ్ళ బ్లడ్ ప్రెషర్ పరిగణలో పెట్టుకోవాలి, వాళ్ళ డయాబెటీస్ స్టేటస్ అంటే షుగర్ లెవెల్స్ పరిగణలో పెట్టుకోవాలి. And at the same time physical activity physical activity మంచిగా ఉంటే minimum twenty minutes of brisk walking. Brisk walking అంటే ఏదో క్యాజువల్గా నడుస్తూ మాట్లాడడం కాదు, మనం నడిచినప్పుడు చెమటలు రావాలి అండ్ బ్రిస్క్గా నడవాలి. అట్లా నడిస్తే బాడీకి క్యాలరీస్ అనేది కరగడం జరిగి బాడీకి స్వెట్ అనేది వస్తే డెఫినెట్గా ఆ బ్రిస్క్ వాకింగ్ వల్ల మన బాడీలో ఎన్కెఫలిన్స్, ఎండార్ఫిన్స్ అని న్యాచురల్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అయినప్పుడు సర్వసాధారణంగా ఈ ఎన్కెఫలిన్స్, ఎండార్ఫిన్సే హెడేక్ని తగ్గించే అవకాశం మెరుగుపడుతుంది.